హాయ్ అండి అందరికీ, welcome back to me Harshita. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చాలా టేస్టీ అయిన చికెన్ కర్రీ అనమాట. చాలా చాలా బాగుంటుంది, అలాగే చాలా త్వరగా అయిపోతుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది, చాలా టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెందుకు లేట్, చికెన్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను ఆనియన్స్ను పచ్చిమిర్చి అయితే కోసి పెట్టుకున్నాను. చికెన్ అనేది వచ్చేసి నీట్గా కడిగేసి పెట్టేశాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ కాగానే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి అయితే వేయించేస్తున్నాను. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలన్నమాట. చాలా స్లోగా మంట పెట్టేసుకొని వేపేసుకోవాలి ఇవి చాలా నీట్గా. ఆనియన్స్ తోటే చాలా టేస్ట్ వస్తుందండి కర్రీ. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ వేగాక పసుపు వేసాను అనమాట. ఆనియన్స్ బ్రౌన్ షేప్కి వచ్చాక పసుపు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు చికెన్ అనేది మొత్తం వేసేస్తున్నాను అనమాట. చికెన్లో ఇప్పుడు వాటర్ అనేవి మొత్తం పోయేదాకా ఆ చికెన్ అనేది మనం బాయిల్ చేయాలన్నమాట. స్లో మంట పెట్టేసి మొత్తం బాయిల్ చేసుకోవాలి చాలా స్లోగా. Thank you, thank you so much friends. నన్ను ఇంతలా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. నా వీడియోస్ ప్రతి వీడియోస్ నేను ఇప్పటి నుంచి డైలీ పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, చికెన్లోంచి వాటర్ వచ్చేదాకా ఇలా అయితే వేంపేసుకోవాలన్నమాట. మనమైతే ఇంకా వాటర్ ఏం పోయలేదు, అవి చికెన్లోంచి అవి ఊరాయి అనమాట వాటర్ అనేసి. ఇప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ అనేది అయితే యాడ్ చేస్తున్నాను నేను. వాటర్ అనేవి బయటకు వచ్చాక సాల్ట్ యాడ్ చేస్తున్నాను అనమాట చికెన్లో. చాలా చాలా టేస్టీగా చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. కొత్తగా వంట చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది అనమాట. అసలు మనం చికెన్ తెచ్చుకోవడం కూడా కాపిన చికెన్ తెచ్చుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా ముచ్చట్లు ఉంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడైతే లైట్గా కొబ్బరి అయితే వేయించుతున్నాను. చికెన్లో కొబ్బరి చాలా బాగుంటుంది. నిన్న మనం ఎగ్ పులుసులో కూడా కొబ్బరి పొడి అనేది యాడ్ చేసాం కదా, ఇప్పుడు చికెన్లో కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి పొడి వేస్తే ఏంటి అంటే గ్రేవీ అనేది చిక్కగా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, అసలు వేరే టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ యాడ్ చేస్తున్నాను నేను దీంట్లో. అట్లా ఆయిల్ అనేది పైకి వచ్చేసింది చూసారా, చికెన్లో నుంచి వచ్చేసాక ఇప్పుడు అల్లం వెల్లిపాయ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట.
ఆయిల్ చికెన్ బాగా ఉడికిపోయి ఆయిల్ అనేది పైకి తేలాక నేను అల్లం వెల్లిపాయ వేసాను. అల్లం వెల్లిపాయ కూడా బాగా వేగాక ఇప్పుడు కారం అనేది అయితే వేసేస్తున్నాను అనమాట. మనకు సరిపడే కారం వేసేసుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు, లేదంటే మీడియం మాలాగా వేసుకోవచ్చు అనమాట. కారం ఆప్షన్ వచ్చేసి మీ ఇష్టం, కారం ఉప్పు. ఇది కూడా మనకి ఆయిల్ అనేది పైకి తేలేదాకా కారం వేసాక బాగా ఉడికించుకోవాలన్నమాట. మూత అయితే నేనేం పెట్టట్లేను, ఇప్పుడే ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా పెట్టట్లేను అనమాట. లాస్ట్లో పెడదాం మూత అనేది. ఇంకా ఏంటి ఫ్రెండ్స్ ముచ్చట్లు, నాకు ఏమైనా చెప్పాలి అనుకుంటే నా వీడియోస్కి ఏదైనా మిస్టేక్ ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొన్ని వాటర్ పోసేస్తున్నాను. ఇప్పుడు దాంట్లో నుంచి ఆయిల్ అనేది పైకి వచ్చింది కాబట్టి నేను వాటర్ అనేది పోసి యాడ్ చేశాను అనమాట. కొన్నే పోసాను అనమాట, మరీ ఎక్కువ వేయలేదు వాటర్, ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ పోసాను అనమాట, అంతే. ఇప్పుడు ఇందులో నుంచి కూడా ఆయిల్ వచ్చేంత వరకు ఇలా బుడగలు బుడగలు వచ్చేంత వరకు అయితే మనము ఉంచేసుకోవాలి. ఒక 5-10 మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్ కర్రీ అనేది. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా క్విక్గా తొందరగా చేసి పెడితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. కర్రీ అయితే మొత్తం ఉడికిపోయింది. ఇదిగో ఆయిల్ అనేది పైకి అయితే తేలిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో గరం మసాలా యాడ్ చేశాను. ఇంకొక 1 మినిట్ స్టవ్ ఉంచేసుకొని ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది అనమాట కర్రీ అనేది. చాలా చాలా బాగుంటుంది నిజంగా. మీరు కావాలంటే ఒకసారి ట్రై కూడా చేసి చూడవచ్చు ఈ ప్రాసెస్ని. కాకపోతే మంట అనేది చాలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే ఎంత ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు లాస్ట్కి కొత్తిమీర అనేది యాడ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసేసాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా సూపర్ ఉంటుందన్నమాట కర్రీ వచ్చేసి. మీరు కూడా ట్రై చేయండి please. Thank you so much.